దేశ రాజధాని ఢిల్లీలో వాయు నాణ్యత రోజురోజుకి మరింత క్షీణిస్తోంది. గాలి వీచే వేగం తగ్గిపోవటం వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులతో పాటు వాహన కాలుష్యం అధికం కావటం ప్రధాన కారణాలుగా తెలుస్తోంది. అయితే నవంబర్లో వాయు కాలుష్యం గరిష్ట స్థాయికి చేరుకునే అవకాశం ఉండటంతో ఆ నెలలో కృత్రిమ వర్షాలు కురిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా పర్యావరణ శాఖ మంత్రి గోపాల్ రాయ్ తెలిపారు. వాయు కాలుష్యాన్ని ఎదుర్కోవటానికి ఈ విధమైన చర్యలు తీసుకుంటున్నట్లుగా ఆయన తెలిపారు. నవంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు రాజధాని ప్రాంతంలో కృత్రిమ వర్షాలు కురిపించేందుకు యత్నిస్తున్నట్లు మంత్రి అన్నారు. చలికాలంలో వాయు కాలుష్యాన్ని ఎదుర్కోవటానికి ఇరవై ఒక్క పాయింట్లు కార్యాచరణ ప్రణాళికను రూపొందించినట్లు చెప్పారు. కృత్రిమ వర్షాలు కురిపించేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ కేంద్ర పర్యావరణ మంత్రికి లేఖ రాశామని, కేంద్రం సమాధానం కోసం ఎదురు చూస్తున్నామన్నారు మంత్రి. ఢిల్లీలో నాలుగేళ్లలో దాదాపు రెండు కోట్ల చెట్లను నాటామని, అందువల్లే వాయు కాలుష్యాన్ని తగ్గించగలిగామని చెప్పారు. అత్యధికంగా కాలుష్యం ఉన్న ప్రాంతాలను డ్రోన్ల ద్వారా రియల్ టైం మానిటరింగ్ చేస్తున్నామన్నారు. రాజధాని ప్రాంతంలో కాలుష్యాన్ని పర్యవేక్షించేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.